రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం భవానీపురంలో మీరు చూస్తున్నటువంటి ఉత్తరం మరియు పడమర, పడమర ఉత్తరం కార్నర్ అన్నమాట ఇది బిల్డింగు. పడమర ఉత్తరం కార్నర్ పక్కా కమర్షియల్. ఆరు వందల గజాల్లో ఉన్నటువంటి ఈ కమర్షియల్ బిల్డింగ్ అనేది సేల్కున్నది. లక్ష ఎనభై వేలు అద్దెలు వస్తున్నాయి. కింద మొత్తం గోడౌన్లకి ఎనభై వేలు, పైన ఒక ఆఫీస్కి అద్దెకి ఇచ్చారు. పైన ఒక లక్ష రూపాయలు, కింద ఒక ఎనభై వేలు, లక్ష ఎనభై వేలు అద్దెలు వస్తున్నటువంటి ఉత్తరం రోడ్డు చూస్తున్నారుగా మీరు. ఇది ఇది పడమర రోడ్డు అనమాట. పడమర ఉత్తరం కార్నర్ ఆరు వందల గజాల సువిశాలమైనటువంటి స్థలంలో ఉన్నటువంటి కమర్షియల్, పక్కా కమర్షియల్ బిల్డింగ్, నెలకి లక్ష ఎనభై వేలు అద్దెలు వస్తున్నటువంటి ఈ బిల్డింగ్ అనేది సేల్కుంది విజయవాడ భవానీపురంలో. ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా, ఈ ప్రాపర్టీని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే విజయవాడ మహానగరం మరియు విశ్వనగరం, హైదరాబాద్, గ్రేటర్ విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా, commercial buildings, independent houses, open land, ఖాళీ స్థలాలు, వెంచర్ కోసం పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.